చేపిస్తున్నారు సార్? మాకు తెలియాలి. మమ్మల్ని సంఘాల వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, వాళ్ళకి మేము వివరణ ఇవ్వాలి కాబట్టి మీరు సార్ ఏ సర్క్యులర్ ఎక్కడి నుంచి ఏ జీవో ప్రకారం మేము ఇది చేయాలి అంటే, సార్ గారు 2019 ఒక సర్క్యులర్ వచ్చింది అప్పట్లో. ఆ సర్క్యులర్ చూపించి ఆ సర్క్యులర్ ద్వారా మేము ఈ ఆడిట్ చేయించుకోవాలి. ఒక్కొక్క సంఘానికి 2000 అంటే సంవత్సరానికి 200 చొప్పున 10 సంవత్సరాల గ్రూప్కి 2000 చొప్పున కట్టాలి అనేసి చెప్పారు సార్ వాళ్ళు. జవహర్ నగర్ మరియు నిజాంపేటలో ఇది ఆడిట్ జరిగింది. అమౌంట్ కూడా మొత్తం ఇవ్వడం జరిగింది సార్. ఒక ఆడిట్ చేసిన ఆడిటర్ మా సంఘ సభ్యురాలై ఉండాలి. ఆ సభ్యులకు ట్రైనింగ్ ఇచ్చి మా సంఘాలలోనే ఆడిట్ చేయించాలి సార్ రూల్ ప్రకారం అయితే. ఆవిడ ఎక్కడి నుంచో ఆడిటర్ బాలమణి అనే ఆమె ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఆడిటింగ్ చేసుకుంటా ఇంకా ఆర్పీలనే దొంగలుగా నిరూపించుకుంటా ఈమె ఇది చేస్తుంది సార్. మేము సంఘాల పైసలు మేము తీసుకోము, మేము ఇయ్యం సార్. ఆ సంఘ సభ్యురాళ్ళు వాళ్ళ లావాదేవీలు రాయడం మట్టుకే మా బాధ్యత. రాసిన అమౌంట్ వాళ్ళు తీసుకొని బ్యాంకులు వేసుకున్నది ఆ సంఘం లీడర్లే, సంఘ సభ్యురాళ్ళ బాధ్యత. ఆ బాధ్యతను కూడా ఏదో ఆర్పీల వల్లనే ఇదంతా ఏదో జరుగుతుంది, ఆర్పీలు ఏదో స్కాములు చేస్తున్నారు అనేసి మేము ఇది చేస్తున్నాం అనేసి మా మీద నొప్పుతున్నారు. అదొకటి. వాళ్ళకు తిండి కానీ వాళ్ళకు షెల్టర్ కానీ అన్నీ మేమే చూసుకోవాలంట. మరి గవర్నమెంట్ మా మీద డౌట్తో